హాయ్ అండి, welcome to Shailu vlogs. కొత్తిమీర పచ్చడి చాలా బాగుంటుందండి రైస్లోకి, చపాతీలోకి. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక జీలకర్ర, మెంతులు, కొద్దిగా మినపప్పు, కొద్ది శనగపప్పు, హాఫ్ స్పూన్ అండి మెంతులు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూను శనగపప్పు మంచి దూరగా వేయించుకోవాలి. దాంట్లోనే కొద్దిగా మిర్చి అండి, కడిగి మంచి కట్ చేసుకొని వేసుకోవాలి, అట్నే వేసుకోకూడదు. ఎల్లిపాయలు వేయించుకోవాలి. ఎన్నో రకాలు ఉంటాయండి కొత్తిమీర పచ్చడి. నువ్వులు, పల్లీలు వేస్తారు, ఎండుమిర్చి వేసుకొని చేస్తారు, నిలువ పచ్చడి చాలా బాగుంటుందండి కొత్తిమీర పచ్చడి. పిల్లలకైనా కొద్ది నెయ్యి వేసి తినబెడితే చాలా బాగుంటుంది టేస్ట్ కొత్తిమీర పచ్చడి. ఆయిల్ పోసుకొని కొత్తిమీర అండి, 10 కట్టలు ఉంటుందండి, 10 కట్టలు కొత్తిమీర ఫ్రెష్ కడిగి ఇట్లా కొనలు ఇట్లా కట్ చేసేయాలి, కాడలు కాడలు అట్నే వేసేయాలండి, టేస్ట్ ఉంటుంది, అలానే బాగుంటుంది. ఇక కలుపుతూ ఉండాలి దగ్గర అయ్యే వరకు. ఇక కొద్దిగా ఉప్పు వేసుకోవాలి అందులో, 2 స్పూన్లు మనకు సరిపడి, తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు ఉప్పు, కొద్ది పసుపు. ఇక అది మిక్స్ పట్టేసుకోవాలండి, మెత్తగా పట్టొద్దు, కొద్దిగా దొడ్డుగానే పట్టాలి. చూడండి 10 కట్టలు అయితే ఎంత అయ్యింది, ఒక పిడికడ అయ్యిందండి కొత్తిమీర. బౌల్ నిండా అయింది కొత్తిమీర, ఇంతంత అయింది, ఇంతంత అయింది కొత్తిమీర, కొద్దిగా అంత అయింది. ఇక అది కొద్దిగా చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టేసుకున్నాను, కొద్దిగా అది వేసి కొద్దిగా వాటర్ వేసేసుకొని అదే వాటర్ వేయాలి, మిక్స్ పట్టేసుకోవాలి. చాలా బాగుంటుందండి కొత్తిమీర పచ్చడి వేడి వేడి అన్నంలో, మనం కూర లేకున్నా కానీ సూపర్గా ఉంటుంది తొక్కు, పిల్లలకైనా బాగుంటుంది. కొద్ది పోసుకేసుకోవాలి జీలకర్ర, మెంతులు, ఆవాలు. మెంతులు ఏమి అవసరం లేదండి, స్టార్టింగ్లో వేసినాం కదా. జీలకర్ర, ఆవాలు, కొద్ది మినప్పప్పు, కొద్ది శనగపప్పు పోసులు వేసుకోవాలి, ఎల్లిపాయలు, కొద్ది ఎండుమిర్చి మంచి దూరగా వేయించుకోవాలి. ఇక దూరగా వేయించుకుని బాగుంటుందండి తొక్కు, వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది. ఎండుమిర్చి వేసుకోవాలి, కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంగువ పొడి డైజెషన్ అవుతుందండి, దేంట్లో అయినా కర్రీస్లో అయినా వేసుకోవాలి ఇంగువ పొడి. నాన్ వెజ్ తప్ప వెజ్లో అన్నిట్లో వేసుకోవాలి, చాలా మంచిదండి ఇంగువ పొడి వేసుకోవాలి. కొంతమంది ఇష్టపడరు. కరివేపాకు దూరగా వేయించినాక ఇక అది మిక్స్ పట్టింది వేసేసుకోవాలి. అయిపోయిందండి కొత్తిమీర పచ్చడి.
చాలా బాగుంటుంది కొత్తిమీర పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి. లైక్ చేస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి. మీరేం చేశారో కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను మాత్రం కొత్తిమీర పచ్చడి చేసిన, చాలా బాగుంటుంది. టేస్ట్ చూసానండి, ఉప్పు కొద్ది తక్కువ అయింది, తక్కువ పడితే వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కొత్తిమీర పచ్చడి. చూడండి, సూపర్ అయిపోయిందండి తొక్కు కంప్లీట్. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. బాగానే ఉంటుందండి కొత్తిమీర పచ్చడి, ఎలా చేసినా బాగుంటుంది, సూపర్గా ఉంది.